హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇప్పుడైతే సంక్రాంతి వస్తుందని కదండి. సంక్రాంతికి అంటేనే మనము నాన్ వెజ్ స్పెషల్ చేస్తాం కదండి. ఆ సంక్రాంతి రోజున Hotel style chicken బిర్యానీని మన ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలని నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, హోటల్ స్టైల్లో ముక్క కూడా విరగకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా రావాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోనే చిల్లీ పేస్ట్, ఉప్పు, కారం పొడి, గరం మసాలా, ధనియా పౌడర్, ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకొని ముక్కలకు పట్టేలాగా 10 నిమిషాల పాటు అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఫ్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కారం కూడా వేసుకోవాలండి. బాగా కలుపుకొని ఫ్రై అయ్యాక నానబెట్టుకున్న చికెన్ అయితే వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ముక్కలకు పట్టేలాగా కలుపుకొని దీన్ని మూత పెట్టి 2 టమాటోల్ని కూడా కట్ చేసి వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఆయిల్ బాగా పైకి తేలుతూ వస్తుంది కదా, దీంట్లోనే ఒక కప్పు పెరుగునైతే కలుపుకోవాలి. పెరుగు వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. దీంట్లోనే ఇప్పుడు సగం నిమ్మ ముక్కను తీసుకొని, నిమ్మకాయ ముక్కని సగం తీసుకొని రసాన్ని అయితే దీంట్లో పిండుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించాక ఇప్పుడైతే గిన్నె తీసుకొని అందులో లేయర్స్గా ఈ చికెన్ ముక్కల్ని హాఫ్ బాయిల్ చేసుకున్న బాస్మతి రైస్ని ఇలా లేయర్స్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా లేయర్స్గా వేసుకొని దాంట్లోనే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మళ్ళీ ఒక లేయర్ వేసుకొని మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. దీనిపైన పాలలో నానబెట్టుకున్న కుంకుమ పువ్వుని, ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, కొంచెం పుదీనా ఆకుల్ని వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా అయితే మగ్గించుకోవాలి. ఇలా అయితే టేస్టీ బిర్యానీ రెడీ అండి. Please subscribe my channel.